నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, ప్రజెంట్ ఉన్న జనరేషన్లో నేను ఎప్పుడో అంటే చిన్నప్పుడు చూసుకుంటే క్రిస్టియానిటీ అనేది చాలా తక్కువగా ఉండేది.
అవును.
అయితే ఈ రోజుల్లో ఇప్పుడు చాలా ఎక్కువగా మారింది.
అవును.
ఇంకొకటి ఏంటి అని అంటే కన్వర్షన్స్, అంటే మీరు మా క్రిస్టియానిటీలోకి రండి అని చెప్పేసి ఆ కన్వర్షన్స్ అట్లా కన్వర్ట్ చేసుకోవడం చాలా ఎక్కువగా ఉంది.
అవును. అవును. అవును.
అయితే మనం ఎవరిని తప్పు పట్టట్లేదు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఒక sanathana dharmam పాటించే వాళ్ళు క్రిస్టియానిటీకి మారుతున్నారు అని అంటే మనం ఒక హిందువులుగా మనం వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనదే ఉంటుంది.
అవును. అవును. అవును.
కాబట్టి అసలు అంటే ఈ క్రిస్టియానిటీకి మారకుండా ఉండాలి, మన సనాతన ధర్మాన్ని వాళ్ళు ఫాలో అయ్యి అంటే ఎక్కడో ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారేమో అన్నది నా డౌట్ అనమాట.
అవును. అవును.
సో వాళ్ళు మన వాళ్ళు మన వాళ్ళలాగానే ఉండాలి, sanathana dharmaన్ని పాటించే వాళ్ళు హిందువులు హిందువులుగానే ఉండాలి అని అంటే మనం అంటే ఏం చెప్పొచ్చు అంటారు?
మనం అవును.
అట్లా మారాలి అన్న థాట్స్ ఎందుకు వస్తున్నాయి వీళ్ళకి?
మంచి మాట, చాలా మంచి ఆలోచన, మంచి విషయాన్ని కూడా అడిగారు.
అంటే నిజంగా అట్లా కన్వర్ట్ అవ్వడం కరెక్టే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు అడిగిన మంచి పాయింట్, మంచి సబ్జెక్ట్. ఇప్పుడు జరుగుతున్నది ఈ చర్చలే, అందరూ కూడా చేస్తున్నది ఈ చర్చలే. అయితే నేను ఇంతవరకు మాట్లాడింది లేదు, ఇదే మొదటిసారి మీరు ఇంతవరకు మాట్లాడింది లేదు.
ఓకే. ఓకే.
ఎందుకు మాట్లాడింది లేదు అంటే, సరే ఎవరి అభిమతం వాళ్ళది, ఇష్టదేవతాభ్యో నమః అంటే ఎవరికి ఇష్టమైంది వాళ్ళు పూజించుకోవచ్చు, వాళ్ళకి ఇష్టమైన దేవుణ్ణి ఆరాధించుకోవచ్చు.
అవును. అవును.
ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మనం చిన్నప్పుడు అనుకోవచ్చు, నేను చిన్నప్పుడు అంటే నేను అంటే మనం ఒక ఇంప్రెస్ అంటే మనం హీరోల్ని చూసుకుంటాం. నేను చిన్నప్పుడు నాకు సీనియర్ ఎన్టీఆర్ అంటే ఇష్టం.
ఓకే.
నేను అప్పుడు చిన్నప్పుడు ఆయన రిలీజ్ సినిమాలు కూడా చూశాను. అంటే చూడ చూడాలి అంటే ఎంతో పెద్ద కష్టం అన్నమాట ఆ రోజుల్లోనే. అంటే అభిమానం అంత ఇదిగా ఉండేది. అంటే ప్రేమించడం, అభిమానించడం, గౌరవించడం అనేక విధాలుగా దానికోసం ఎంత ఖర్చు అయినా పెట్టడం, ఏమైనా చేయడం కూడా జరిగేది.
ఓకే.
ఆ అభిమానం అనేది అలా. అయితే అదేవిధంగా ఇప్పుడు హీరోల పైన సినిమా అభిమానాలు ఎలా నాగేశ్వరరావు అని చెప్పేసి, ఎన్టీఆర్ అని చెప్పేసి ఎలా కొట్లాడుకుంటున్నారో, ఆ హీరోల పైన ఏ విధమైనటువంటి అభిమానం, ఆ ఎఫెక్టు, ఆ సమస్యలు, ఆ సంచలన సంచలనాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు అదే తంతు దేవుడి దగ్గర చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమైందా మీకు?
అర్థమైంది.
దేవుడి దగ్గర
అంటే ఆ ఆ భావన దేవుడి మీద కల్పిస్తున్నారన్నారు.
దేవుడి మీద కల్పిస్తున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు అలా తీసుకొచ్చేసారు,
ఓకే.
దేవుణ్ణి కూడా ఆ విధంగా తీసుకొచ్చేసారు.
హ్మ్. ఓకే.
అంటే నా హీరో గొప్ప అని ఒకడంటే, లేదు నా హీరో గొప్ప అని ఒకడంటే అని చెప్పేసి అందరూ దేవుడి దగ్గర కూడా తీసుకొచ్చేసారు
హ్మ్. ఆ పోటీ తత్వాన్ని మనకి దేవుళ్ళు ఓకే.
ప్రజలే.
అంటే దేవుడి దగ్గర అంటే అది వేరు గురువుగారు. ఇప్పుడు మతాల మధ్య ఉన్నట్టుంది గదా!
అదే కదా, ఏదైతేనేముంది, ఏ రాయితో కొట్టుకుంటే ఏముంది, దెబ్బ దెబ్బే కదా.
ఆ! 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 అవును.
అట్లాగే ఇక్కడ కూడా నేను అదే చెప్తున్నాను.
హ్మ్.
అంటే ఒక హీరోగా అభిమానించే అటువంటి హీరోని ఎలా చూడాలో అదే విధంగా దేవుణ్ణి ఎలా చూడాలో ఆ విధంగా చూడాల్సింది పోనిచ్చి ఇక్కడ హీరోలతో పోల్చుకొని కొట్లాడుకున్నట్టు ఉందన్నమాట, కొట్లాడుకున్నట్టు ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అయితే ఇప్పుడు మతం మారుతున్నారు, మారకుండా దాన్ని ఏమైనా నివారణ చేయొచ్చా అనేది ఇప్పుడు మీరు అడిగిన మొదటి పాయింట్.
హ్మ్. అవును.
ఇందులో హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నది మనం మీరు అన్నది కరెక్టే, కానీ దాని ఏంటంటే నువ్వు నేను ఆపలేం, నువ్వు నేను ఆపలేం.
హ్మ్. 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 ఆపలేం.
ఎందుకంటే ఏదైనా ఇప్పుడు నెగటివ్ ఆలోచనలు ఎక్కువైపోయినాయి, నెగటివ్ మాటలు ఎక్కువైపోయినాయి.
హ్మ్. హ్మ్.
సోషల్ మీడియా వేదికగా నెగటివ్ మాటలు అంటే అన్నీ పచ్చి బూతులే అయిపోయినాయి, నెగటివ్ ఆలోచనలు ఎక్కువైపోయినాయి, మొత్తం నెగటివ్ ఎక్కువైపోయింది.
హ్మ్. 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 ఓకే.
కామెంట్లు పెట్టడాలు, బూతులు కామెంట్లు పెట్టడాలు, సంస్కారం లేని సంస్కారహీనులు, బూతులు తిట్టడాలు ఎలా ఉన్నాయో దేవుణ్ణి కూడా అలాగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న ఒక మొన్న ఒకడెవడో ఫేస్బుక్లోన దీంట్లో చూశాను,
హ్మ్.
రాముడు దేవాలయంలో
హ్మ్.
రాముడు దేవుడు కాదు నా కొడక నువ్వు దేవుడు వారా
హ్మ్. హ్మ్.
అని చెప్పేసి దేవుణ్ణి
ఇది చేయడం. ఆ!
తిడుతూ కాలుతో తన్ని
ఆ! హ్మ్.
ఏసే ఏసే దేవుడు, ఏసే లోకరక్షకుడు అని చెప్పి వాడు ఊగుతా ఊగుతా పోతున్నాడు.
పెట్టాడు. హ్మ్.
అది యూట్యూబ్లో కాదు, మన ఫేస్బుక్లో వచ్చాయి.
ఓకే.
ఇలా ఇలా ప్రతి ఒక్కరు
అంటే గుళ్ళ మీద దాడులు చేయడము ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి కదా ఈ మధ్య, కొంచెం ఎక్కువే అవుతున్నాయి అవి.
అవును. జరుగుతున్నాయి. అవును. ఇట్లా బూతులు ఏం తిట్టాడన్నా ఇందాక, నువ్వు దేవుడు అరాను నా కొడక అని బూతులు తిట్టడం అనేది అనమాట.
అవును.
అది అంత దేవుడని కనీసం భయం అనేది లేదు.
అవును.
సరే, అతను దేవుడు కాదనుకుందాం, ఒక రాజు. రాజు అంటే ఏమిటి? తండ్రితో సమానం.
అవును.
రాజు అంటే తండ్రితో సమానం.
తండ్రితో సమానం.
తనని మనము గౌరవించాలి. పూజించకపోయినా పర్వాలేదు, గౌరవించాలి, అభిమానించాలి.
అవును.
ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోతుంది. ఇం అవును, చక్రవర్తి కాబట్టి తండ్రితో సమానం అన్నమాట.
అంటే రాజ్యానికి పెద్ద కదా రాజంటే. అవును. ఇంటికి తండ్రి ఎలాగో రాజ్యానికి రాజు ఎలాగా.
అందుకే తండ్రి అన్నమాట. అప్పుడు తనని మనం గౌరవించాలి కదా.
అవును.
ఇప్పుడు మన ఇంట్లో తండ్రిని మనము తిడతామా?
లేదుగా.
తిట్టాము అని అంటే అది రాంగ్ అన్నమాట. అలాగే ఇది కూడా అంతే, రాంగ్ తిట్టడం.
ఓకే.
ఇలా వదిలేస్తే మొత్తం చాలా దారుణంగా తయారవుతుంది. ఇంకా కూడా చెప్పాలి అంటే గుళ్ళ మీదనే డైరెక్ట్ మన హిందూ దేవాలయాల గుళ్ళపైనే పోయి స్లోగన్లు రాయడం జరుగుతుంది.
అవును.
ఇలాగే మీరు అన్నట్టుగానే మా అన్నగారు, ఆయన లెక్చరర్.
ఓకే.
ఒక ప్రాంతం అంటే మఠం ప్రాంతంలో, బ్రహ్మంగారి మఠం ఆ ప్రాంతంలో ఆయన లెక్చరరు.
ఓకే.
ఆయన పోయేటప్పటికి అక్కడ అక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడికి వెళ్ళేటప్పటికి తిరుపతి నుంచి అక్కడ మన విద్యా పాఠశాలలు అంటే విద్యా ఆలయాలు అంటారు వాటిని.
అవును.
విద్యా ఆలయాలు, విద్యాలయాలు అంటే అది సరస్వతి కొలువైనటువంటి దేవాలయము అని అర్థం.
ఆలయాలు. అవును.
స్కూళ్ళు. ఈ స్కూళ్ళని ఇప్పుడు వేదికగా చేసుకొని చిన్న పిల్లలప్పటి నుంచే మార్చేయడం మొదలుపెట్టారు. చిన్నపిల్లల నుంచే స్కూళ్ళల్లో చిన్న పల్ల చిన్న పసి అంటే వాళ్ళు ఎల్కేజీ యూకేజీ ఉంటాయి కదా, ఈ స్కూళ్ళ కాడి నుంచే స్టార్ట్ చేస్తారు.
మార్చేస్తున్నారు. అవును.
అంటే ఇలా అనాలి, ఇలా అనాలి, ఇలా అనాలి అని చెప్పేసి చిన్నప్పటి నుంచే పిల్లలకి అలవాటు చేయడం వల్ల అది చిన్న పిల్లలకి బాల్యంలో నేర్చుకున్నటువంటి విద్య బ్రహ్మ విద్యలాగా
ఓకే. అంటే బాల్యంలోనే పునాదులు పడతాయి కదా మన జీవితాన్ని.
పునాదులు పడ్డాయి. అది బ్రహ్మాండమైపోయిందన్నమాట.
అవును.
ఏంది? christianity బ్రహ్మాండమైపోయింది.
ఓకే. ఆహాహా.
బాల్యం నుంచే అంటే దాదాపు చాలా ఏళ్ల నుంచి స్కూళ్ళను వేదికగా చేసుకొని స్కూళ్ళనే విద్యా ఆలయాలు కాస్త చర్చిలుగా,
అంటే బయట తయారు చేయడం కంటే వీళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళు అట్లాంటి భావజాలాలు తీసుకొని వస్తున్నారు.
వీళ్ళంతా ప్రీ ప్లాన్డ్గా, మీరు అన్నట్టుగా చిన్నప్పటి నుంచే ప్రీ ప్లాన్డ్గా పిల్లల నుంచే మార్చుకుంటా రావడంలో ఇప్పుడు ఎక్కువైపోయిందన్నమాట సంఖ్య.
ఓకే. అంటే కన్వర్జన్‌కి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అట్లాంటి.
అవును.
ఇప్పుడు తల్లిదండ్రులు హిందువులైనా సరే పిల్లలు ఒక మేజర్ అయ్యారు అని అంటే వాళ్ళ ఇష్టం, ఏదైనా కన్వర్ట్ అవ్వడానికి వాళ్ళ ఇష్ట ప్రకారం ఉంటుంది కాబట్టి దాన్ని ఎవరు ఆపలేరు కదా గురుగారు.
అవును. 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 చిన్న పిల్లప్పటి నుంచే చిన్న పిల్లలప్పటి నుంచే స్కూల్లో నుంచే మార్చడం వల్ల ఆ, ఇప్పుడు ఏసే దేవుడు అన్నట్టుగా అయిపోయిందన్నమాట పిల్లలందరికీ కూడా, హిందూ పిల్లలందరికీ కూడా.
ఓకే.
ఆ, మన హిందువులు కూడా ఏం చేశారంటే స్కూల్లో వాళ్ళు ఎక్కువగా పర్మిషన్ తెచ్చుకొని వాళ్ళు అన్ని చోట్ల ఎస్టీ స్కూల్స్ అన్నట్టుగా వాటిని పేర్లు పెట్టి ఏదో ఒక పేర్లు పెట్టేసి స్కూళ్ళని christianity వాళ్ళు ఆర్గనైజ్ చే చేసి ఆ స్కూళ్ళని ట్రస్ట్ అని చెప్పేసి
ఓకే. ఫ్రీ ఎడ్యుకేషన్ లాగా ట్రస్ట్ కింద పెట్టేసి, అంటే ఇప్పుడు ఏమవుతుంది అని అంటే కొంచెం బిలో యావరేజ్ ఉన్న వాళ్ళు ఆ ఫ్రీ కోర్సులు వస్తున్నాయి కదా అని చెప్పేసి
అందరూ కూడా పోయి చేరేవాళ్ళు.
సో అంటే విద్య కోసం చేరేవాళ్ళు, బట్ వాళ్ళు ఏంటంటే దీనికోసం వాడుకున్నారు.
అవును అవును, వీటిలో అన్నింటిలో కూడా మా అన్నగారు పోరాడుతూ వచ్చాడు.
ఓకే.
అయితే అందులో ప్రధానంగా చెప్పాలంటే స్కూళ్ళల్లో, ప్రతి స్కూళ్ళల్లో మామూలుగా విద్యా ఆలయాలంటే గణపతి చదువుకుంటా ఉన్నట్టు,
అవును, సరస్వతి
సరస్వతి దేవి ఆ బొమ్మలు కానీ, గణపతి బొమ్మలు కానీ, లేదంటే ఏదైనా ఋషులు మహర్షుల బొమ్మలు కానీ ఉండేటివి.
అవును, అవును, అవును,
వాటికి స్లోగన్ ఉండేటివి. అవన్నిటిని కూడా తీసేసి సిలువలు, christian, మేరీ అనేసి వీళ్ళ ఫోటోలు, వీళ్ళ ఫోటోలు అలా లేదంటే పెయింటింగ్తో గోడలపైనే వేసేసి మొత్తం అన్ని వీటిని తీసేసి వీటిని తీసేసి అవన్నీ కూడా పెట్టారు.
వేసేవాళ్ళు ఓకే
అక్కడికి మా అన్న ప్రిన్సిపాల్గా వెళ్ళినప్పుడు ఇవన్నీ చూసి ఇదేంది ఇది, దేవాలయ ఇది దేవాలయాలు, ఇవి స్కూళ్ళు కాదు దేవాలయాలు, దేవాలయాల్లో తీసుకొచ్చి ఇవి పెట్టారేంటి, విద్యా ఆలయాలు, సరస్వతి విద్యా ఆలయాలు ఇవి అని చెప్పేసి మా అన్న వాటిని అన్నింటినీ కూడా తీపిచ్చేసి పెయింటింగ్ కొట్టిపిచ్చేసి మళ్ళీ గణపతి పెయింట్తోనే గణపతి బొమ్మలు, సరస్వతి బొమ్మలు, అంటే గురువులు అంటే చదువులు నేర్పించేటువంటి ఋషుల యొక్క బొమ్మలు. అప్పట్లో ఇప్పుడు టీచర్లు ఎలాగో అప్పట్లో ఋషులే టీచర్లు అన్నమాట.
ఓకే, టీచర్లు.
ఋషులే అప్పుడు అందరూ ఋషులు అనేవాళ్ళే టీచర్లు అన్నమాట. ఇప్పుడు అందరినీ ఇంగ్లీష్లో టీచర్లు అంటారు.
అవును,
ప్రతి ఒక్కరు ఇప్పుడు సారు లేదంటే టీచర్ అని పిలుస్తారు. ఈ విద్యను బోధించేటువంటి వాళ్ళని పూర్వం గురువులు అనేవాళ్ళు. గురువు అంటే ఋషులు అన్నమాట.
ఓకే.
వాళ్ళు అన్ని విద్యలు ముందు జ్ఞానాన్ని నేర్పిస్తారు వాళ్ళు. పూర్వం అంతా కూడా జ్ఞానం అంటే మనము తల్లిని ఎలా పూజించాలి, ప్రేమించాలి కాదు,
పూజించాలి.
తల్లిని ఎలా పూజించాలి, ఆ తల్లిని ఎలా పూజించాలి అనేది పోయేసి ఇప్పుడు తల్లిని ఎలా ప్రేమించాలి మారిపోయింది వాడాడ.
ఓకే
ఏముంది దాంట్లో, ఏం తేడా
అంటే ఇప్పుడు మనము దీన్ని అంటే కన్వర్జన్ రేటు పెరగకుండా ఉండడానికి మనమేమి చేయలేమా గురుగారు?
చేద్దాం, ఇప్పుడు దాని గురించి మనం తెలుసుకుందాం. అంటే ఇక్కడ ఒక స్కూల్లోనే ఇందాక మీకు చెప్పేది అదే, ఒక స్కూల్ ప్రిన్సిపాల్ అంటే లెక్చరర్ అవి తీసేసినందుకు ఆయన పైన అనేక దాడులు జరిగాయి. అందరూ హిందువులే, అంటే హిందువులు అంటే హిందువులందరూ కన్వర్ట్ అయినటువంటి వాళ్ళు, కన్వర్ట్ అయిపోయినటువంటి వాళ్ళు హిందువులే అందరూ, అన్ని సంఘాల వాళ్ళే.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఈ సంఘం ఒకరు వాళ్ళే అనేం లేదు.
హ్మ్.
పాపం దళితులు, హరిజనులు, గిరిజనులే అయ్యారని లేదు.
అన్ ఆ!
దీంట్లోకి అందరూ ఎంటర్ అయిపోయారనమాట.
ఓకే.
దీంట్లో సంపాదన కోసం ఎంటర్ అయ్యారు. సంపాదన కోసం అంటే ఫండ్స్ కోసం ఎంటర్ అయ్యారు తప్ప భక్తిపూర్వకంగా ఎంటర్ అయింది వాళ్ళు కాదు.
హ్మ్. ఓకే. ఆహాహా!
దీంట్లో బెనిఫిట్ ఉంటూ ఉంది అని చెప్పేసి అన్ని రకాల బెనిఫిట్ ఉందని అందులోకి ప్రవేశించారే తప్ప ఎక్కడ లాభం ఉంటే అక్కడికి ప్రవేశిస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ విధంగా వెళ్ళిన వాళ్ళే తప్ప వాళ్ళు భక్తిపూర్వక, భక్తి అంటే ఎక్కడైనా భక్తే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనలోనే ఎంతోమంది ఉంది, భక్తి ఉంది కదా, మనకెంతోమంది దేవుళ్ళు ఉన్నారుగా.
అవును. హ్మ్.
మన దేవుణ్ణి కాదని అక్కడికి పోయారంటే వాళ్ళు జీవితంలో ఫెయిలర్ ఫెయిల్యూర్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఫెయిల్యూర్స్ అంటే అత్యంత డేంజరస్, అత్యంత డేంజరస్ అని అర్థం, అంతే కదా.
హ్మ్. డేంజరస్. హ్మ్. హ్మ్. హ్మ్.
తల్లినే మార్చేస్తాడంటే వాడు ఎంత తల్లి కంటే గొప్పది అయినటువంటి దైవాన్నే మార్చేస్తాడంటే ఇంకా వాడు తల్లిని మారుస్తాడు, తండ్రిని మారుస్తాడు, భార్యను కూడా మార్చేస్తాడు, ఏమైనా చేస్తూ పోతుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వానికి అడ్డు అదుపు ఉండదనమాట, అంగ అంతం ఉండదు. వాడు ఏమైనా చేసుకుంటూ పోతుంటాడు పోతుంటేనే అది వాడికి రైట్ అనమాట.
హ్మ్. ఓకే.
సైకాలజికల్గా వీళ్ళందరూ సైకో శాడిస్టులు అని అర్థం.
హ్మ్.
ఏమైనా చేస్తూ ఏమైనా చేయొచ్చు అనే ఒక అహంభావం.
హ్మ్.
సరే, వీటన్నిటిని కట్టడి చేయడానికి పిల్లలకు స్కూల్లోనే ముందు హిందూ పద్ధతిలో, హిందూ సంప్రదాయ ప్రకారంలో పిల్లల్ని చదివించ చదువు చెప్పాలి అని చెప్పేసి అవన్నీ తుడిపిచ్చేసి ఆ స్కూల్లోనే గణపతి హోమం, సరస్వతి సరస్వతి హోమం చేయించాడు.
హ్మ్. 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 ఓకే.
చేయిస్తే చుట్టుపక్కల వాళ్ళందరూ యాంటీగా తయారైపోయారు.
హ్మ్.
మొత్తం టీచర్లు, హెడ్ మాస్టర్లు అందరూ, అనేక అందులో ఆయాలు మొత్తం అందరూ కూడా యాంటీగా తయారైపోయారు.
హ్మ్. హ్మ్.
ఒక్కరు కాదు, అందరూ శత్రువులు అయిపోయారు.
ఓకే.
ఒక్కడు మనవాడు హిందువు ఇలా చేసిన దానికి మనం హిందువులు ఎవరు మనకు సపోర్ట్ రాలేదు.
హ్మ్.
ఆయనను అనేక రకాలుగా చిత్రహింసలు పెట్టారు, అనేక రకాలుగా లేనిపోని నిందలు వేశారు, అనేక అనేక విధాలుగా ఒక ఆట ఆడుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కడిని వందల మంది
హ్మ్. అంటే మన హిందువుల్లో ఐక్యత లేదంటారా?
డామినేషన్ చేశారు. లేదు,
ఆ! ఆ ఐక్యత లేకపోవడమే కారణమా?
అవును, దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.
ఓకే. ఓకే. ఓకే గురుగారు. చాలా చక్కని మాటలు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.
చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.